Hi viewers, చాలా అంటే చాలా బాధేస్తుంది. మన దగ్గర కూడా కొంతమంది బ్లైండ్గా కొన్ని కామెంట్లు పెడతారు. ఆ జ్యోతిష్యం ఎలా, ఈ జ్యోతిష్యం ఎలా, ఆయన అలా అన్నాడు, ఈయన ఎలా అన్నాడు, సార్ ఆ ఛానల్ ఇలా చెప్పారు, ఈ ఛానల్ ఇలా చెప్పారు. ఎందుకండి? అది అవసరమా కాదా, ఉపయోగపడేదే కాదు, ఇది కదా మనం చూసుకోవాల్సింది. హైదరాబాద్లో ఇప్పుడు ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. కారణం ఏంటి? యూట్యూబ్ ఛానల్లో ఎవడ పడితే వాడు ఏది పడితే చెప్తా ఉంటారు. నేను చెప్పేదానిలో కూడా తప్పు ఉంది రేయ్ అంటూ తిడుతూ కూడా కామెంట్లు పెట్టేవాళ్ళు ఉన్నారు కింద. అందరిని తిడుతూ కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. చంద్రబాబు ఏంటి, పవన్ కళ్యాణ్ ఏంటి, సీనియర్ జర్నలిస్టులు తిడుతూ కామెంట్లు పెట్టేవాళ్ళు ఉన్నారు. కారణం ఏంటి? మనం చెప్పే న్యూస్ అవతలకు అర్థం కాకపోవటం, కొన్ని సందర్భాల్లో కొంతమంది చెప్పే న్యూస్లో వచ్చేసి ఫేక్ న్యూస్ ఉండటం. నా వాటికి నేను క్రాస్ చెక్ చేసుకుని న్యూస్ ఇస్తాను. ఒకవేళ ఎప్పుడన్నా నాకు తెలియకుండా పొరపాటు జరిగి తేడా న్యూస్ కనుక పెడితే, తప్పు న్యూస్ కనుక అయితే ఇమీడియట్గా వీడియో తీసి అవతల పడేస్తాను ఎవరైనా కింద కామెంట్లో చెప్పగానే, అది తిడుతూ చెప్పినా నార్మల్గా చెప్పినా. సో నాకు జెన్యున్గా ఉండటమే ఇష్టం. అయినా సరే ఇంకా కొంతమంది తిడుతూ కామెంట్లు పెడతారు, ఎందుకు ఏంటారు బాబు అంటే వాళ్ళు ఇంకొంటారు సైకో ఆనందం, అది ఏం చేయలేం. సో ఇటువంటి వాళ్ళు నేను చెప్పేది ఏంటి, దయచేసి మీరు యూట్యూబ్ ఛానల్స్లో కనుక వీడియోలు కనుక చూస్తూ ఉన్నట్టయితే అందులో ఉన్నది నిజమా అబద్ధం అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఆ క్రాస్ చెక్ చేసుకుని ఓపిక లేక ఇది చూస్తున్నారా బాబు అనుకుంటే వాడు జెన్యునా కాదని కనీసం అదన్నా చెక్ చేసుకోండి. యూట్యూబుల్లో ఆ స్వామీజని ఈ స్వామీజని వాడు వీడు ఎవడెవడో వచ్చి ఏదో చెప్తా ఉన్నారు. ఇలా యూట్యూబుల్లో జ్యోతిష్యం ఈ రాశి వాళ్ళకి అలా ఉండిద్ది, ఆ రాశి వాళ్ళకి ఎలా ఉండిద్ది, ఈ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండిద్ది, ఆ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండిద్ది అని ఈ మధ్య కొంతమంది చిల్లర నా కొడుకులు, ఏమనుకోవద్దు నేను తిడుతున్నా, కొంతమంది చిల్లర నా కొడుకులు చిల్లర వేషాలు వేస్తూ ఏదో చెప్పేసి ఫోన్ నెంబర్లు ఇచ్చి ఈ ఫోన్కి ఫోన్ చేస్తే ఎటువంటి దోషం లేకుండా మీకు ఏ ఏ శాంతి చేయించాలి, ఏ ఏ పూజలు చేయించుకోవాలి, ఎలా ఏంటంటే చెప్తాని చెప్పేసి అదో బిల్డప్లు. మళ్ళీ ఫోన్ చేస్తే నిమిషానికి ఎంత, గంటకి ఎంత అని చెప్పేసి కర్మ కర్మ. మళ్ళీ అటువంటి నమ్మే బ్యాచ్. మరలా ఓపెన్గా చెప్తున్నా, ఏదో ఛానల్లో ఫేమస్ ఛానలే ఓంకారం గురూజీ అని ఎవరు వస్తూ ఉంటారు. అతని మీద కర్ణాటకలో ఎన్ని కేసులు ఉన్నాయి, అతనికి సంబంధించేసి ఫోన్ నెంబర్లు తీసుకుని మళ్ళీ ఫోన్ చేస్తే డబ్బులు ఎంత అడిగారు ఏంటి, అది మీ అలా మన వాళ్ళే కొంతమంది కొంత కామెంట్లు కూడా పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అయినా స్టిల్ నమ్ముతూనే ఉంటారు. అంతెందుకు, when I was in 6 TV నన్ను ఒక వేరే ఛానల్లో యాంకర్ ఫోన్ చేసి నెంబర్ అడిగింది ఆయన. ఎందుకంటే మాకు మేకప్ వేసే వ్యక్తి ఆ గురూజీకి పర్సనల్ మేకప్ మ్యాన్.
వ్యక్తిగతంగా మంచోడండి, బాగా చూడండి అని చెప్తూ ఉంటాడు. మరి నమ్ముతావు నువ్వు జ్యోతిష్యులు అంటే నాకు ఎందుకంటే అవన్నీ అని చెప్పి అతను రివీల్ కావాలి. ఇట్లా ఎవరు నెంబర్ అడిగారు బాబు, ఏంటారు బాబు అంటే వాళ్ళకి శాంతి అంటే నెంబర్ అంటే పిచ్చి పెట్టినట్టుగా అడిగారు వాళ్ళైతే. సర్లే ఇంకా అడిగింది కదా అని చెప్పేసి నెంబర్ ఇచ్చా. ఆ తర్వాత వాళ్ళు కూడా చెప్పారు, ఏ ఎస్పీ అంతా ఫేక్ ఎస్పీ, డబ్బులు అడుగుతున్నారు అది ఇది అని చెప్పుకుంటూ వచ్చినారు. నమ్మటం మానేయండి బాబు ముందని చెప్పేసి అన్న. సో ఇప్పుడు ఏంటి విషయం, ఇలా యూట్యూబ్లో ఒక అతను చెప్తూ ఈ రాశి వాళ్ళకి, ఈ గ్రహం వాళ్ళకి, ఈ నక్షత్రం వాళ్ళకి ఈ దోషాలు, భార్యాభర్తలు విడిపోతారని చెప్పేసి చెప్పాడట. దాంతో అంబర్పేటలో చందు అండ్ స్వరూపకి పుట్టినటువంటి భవిత, ఈ భవితకి 28 సంవత్సరాలు, ఆమెకి 5 సంవత్సరాల క్రితం సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినటువంటి రామకృష్ణ అలియాస్ రాముకి ఇచ్చి పెళ్లి చేశారు. రాముకి ఈమెకి వయసు 3 సంవత్సరాల గ్యాప్. సో అంటే మంచి అన్యోన్య దంపతులు. వీళ్ళు వచ్చేసి కానాజీగూడ దగ్గర ఉన్న ఇందిరానగర్లో ఉంటూ ఉన్నారు. వీరికి 3 సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు. మొన్న ఆదివారం ఆ 3 సంవత్సరాల బాబుకి బర్త్డే పార్టీ కూడా చేశారు. సో ఆ బర్త్డే పార్టీకి వీళ్ళ అమ్మ నాన్న అయితే రాలేదు, బట్ మిగతా అందరూ వచ్చారు, హ్యాపీ, అంతా బాగా జరిగింది. ఆ నెక్స్ట్ డే రోజు ఇలా బాబు వచ్చేసి అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళేసి వచ్చాడు. చూసేటప్పటికి వాళ్ళ అమ్మ ఊరేసుకొని ఉంది. ఆ పిల్లోడు వెళ్ళి ఇంకా కిందన్న వాళ్ళకి వీళ్ళకి మొత్తం చెప్పాడు. పసిపిల్లోడు మొత్తం చూశారు. ఇక ఆగమేఘాల మీద అమ్మాయి పేరెంట్స్ వచ్చారు అంబర్పేట నుంచి, బంధువులు వచ్చారు. ఆ సాఫ్ట్వేర్ రాముని పట్టుకొని కొడుతున్నారు, తిడుతున్నారు. అప్పుడే అతను చెప్పాడు, వీళ్ళేమన్నారు, నువ్వు కట్నం ఎక్కువ డిమాండ్ చేస్తావు అందుకే రాత్రి ఎదురు అంటూ ఉంటే అప్పుడు చెప్పాడు, మీ అమ్మాయికి జ్యోతిష్యం పిచ్చి, జాతకాలు పిచ్చి, యూట్యూబ్లో ఎవడెవడు చెప్పేవేవో చూస్తూ ఉండేది. అలా గత కొద్ది రోజుల క్రితం ఒక యూట్యూబ్ ఛానల్లో జ్యోతిష్యం అంటూ ఒకడు వచ్చేసి ఈ రాశి వారికి, ఈ నక్షత్రం వారికి ఇదిగో సంసారం చేస్తున్న మూమెంట్లో వాళ్ళు విడిపోతారు అని చెప్పేసి ఎవడో చెప్తే నాతో అంది. ఏంటి పిల్లోడు పుట్టే కూడా జ్యోతిష్యం ఏంటి, నువ్వేంటి, మనం బాగానే ఉన్నావు అదని ఇదని చెప్తే కూడా నమ్మలేదు. అలా చీటికి మాటికి మరలా గుర్తు చేస్తూ ఉంది. ఇక మొన్న కోపం తట్టుకోలేక కొట్టేశాను. ఇక దాంతో బతికుంటే ఇదిగో గొడవలు అవుతున్నాయి అండ్ ఏదో ఒక రోజు విడిపోక తప్పదు, ఆ జ్యోతిష్యుడు అలా చెప్పాడు అని ఇదైపోయి ఇక ఆమె ఊరేసుకొని చనిపోయిందట. ఇది అతను చెప్పిన వర్షన్. అవునా కాదా అని చెప్పేసి పోలీసులు విచారణ చేస్తే వాళ్ళ ప్రాథమికం కూడా అదే నిర్ధారణ చేశారు. ఎలా ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు విచారిస్తారు కదా, ఆమె ఆల్రెడీ చుట్టుపక్కల ఊరిలో చెప్పింది కదా, పలానా గురుగారు ఇలా చెప్పారు, నా బొక్కలో గురువు మొహం పగలగొట్టాలి వాడిని, వాడు ఇలా చెప్పాడు గురువుగారు, త్వరలో మేము విడిపోతామంట అని చెప్పింది చుట్టుపక్కల ఎవరు వినుంటారు కదా, అవునయ్యా మాతో చెప్పింది అయ్యా అండ్ ఇతను ఆఫీస్లో ఆల్రెడీ చెప్పుకున్నట్టు కదా, అరే పిచ్చిది ఇంకా నమ్ముతుందిరా, ఇంత పెద్ద చదువులు చదువుకొని కూడా ఏంట్రా ఎవడోడు చెప్పింది నమ్మేసి బాధపడుతుందిరా అని చెప్పేసి ఇతను కూడా ఎవరు బాధ వాళ్ళ ఫ్రెండ్స్ తరపు చెప్పుకుంటాడు కదా. సో వాళ్ళు వీళ్ళు అంతా కలగలిపి చెప్పింది పోలీసులు రిపోర్ట్ రెడీ చేస్తే చివరికి తేలింది ఏంటంటే, చివరికి is nothing but ఒక క్లారిటీ ఏంటంటే, ఆ యూట్యూబ్లో ఎవడో చెప్పినటువంటి ఈమె భార్యాభర్త విడిపోతారని చెప్పింది మైండ్లో పెట్టుకొని బాగా డిస్టర్బ్ అయిపోయి భర్తతో చీటికి మాటికి అంటూ ఉంటే అతను కోపం వచ్చి కొడితే తిడితే ఆ ఇదిలో ఇంక ఈ రకంగా ఊరేసుకొని చనిపోయారు. సో ఇప్పుడు చెప్పండి, ఎవరని నమ్మాలి, ఎవరని ఫాలో అవ్వాలి? కింద కామెంట్లో తెలియచేయండి.